హలో అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ ఎప్పటిదో తెలుసా? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మెట్రోకి వెళ్ళామన్నమాట. ఆ రోజు వ్లాగేనండి ఇది. మీకు కూడా ఒకసారి మెట్రో చూపించినట్టు ఉంటుంది. అట్లాగే ఈ వీడియో మీకు ఏమైనా యూస్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీయడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసేయండి మరి. ఇంకా కార్ అయితే పార్క్ చేసేసాము, పైకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ లిఫ్ట్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి, ఎందుకంటే హోల్సేల్ కదా, అందరు కూడా హెవీ హెవీ లోడ్స్ తీసుకెళ్తూ ఉంటారు. ఈ మెట్రోలో ఏంటంటే మనం ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నాం అనుకోండి మనీ తక్కువ పడుతుంది, అదే మనం తక్కువ ఐటమ్స్ తీసుకున్నాం అనుకోండి మనీ ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పేసి మనం వీలైనంత ఎక్కువ తీసుకోవాలి. మ్యాక్సిమం విజయవాడలో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడే తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే షాపుల్లోకి తీసుకెళ్లే వాళ్ళు ఎక్కువ ఐటమ్స్ తీసుకెళ్తారు కదా, వాళ్ళకి మనీ చాలా తక్కువ పడుతుంది అనమాట. ఇంకా మా వారిని చూపిస్తానండి షాపింగ్ అని చెప్పేసి ఏం చేస్తున్నారు.
షాపింగ్ చేయకుండా నువ్వేం చేస్తున్నావు నాన్న ఇక్కడ?
చూస్తున్నా. ఇదేదో వీళ్ళ సొంత బ్రాండ్ లాగా ఉందిగా. అయ్యయ్యయ్య.
ఇక్కడ చాలా క్యాబిన్స్ ఉంటాయి. ఈ క్యాబిన్ అంతా వచ్చేసి ఓన్లీ స్టీల్ ఐటమ్స్ అనమాట. అన్ని రకాల స్టీల్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇవి ఉండవా ఉండవని ఉండదు, అన్నీ ఉంటాయి అనమాట. చాలా క్వాలిటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అంతేకాదు చాలా న్యూ మోడల్స్ దొరుకుతాయి అనమాట ఇక్కడ. ఇంకా నెక్స్ట్ క్యాబిన్కి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా మేమైతే అక్కడ బోరోసిల్ గ్లాసుల సెట్ ఒకటి తీసుకున్నాము, పెద్ద పెద్ద గ్లాసులువి. ఇంకా మా వారైతే మాకు చూపిస్తున్నారు కానీ తీసుకోలేదండి నిజానికి, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ క్యాబిన్ వచ్చేసి అన్నీ కూడా ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ. ఇంకా మీకు ఇక్కడ రాగి వాటర్ can చూపిస్తాను చూడండి, అసలు ఎంత క్యూట్గా ఉందో కదా. నాకైతే చూడగానే చాలా నచ్చేసింది. తీసుకుందామా అంటే అసలు దాన్ని చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా అది నల్లగా అయిన తర్వాత అస్సలు బాగోదు, అప్పుడు మనం కడుక్కునేటప్పుడు ఉంటుంది మనకి, అందుకని చెప్పేసి తీసుకోలేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాబిన్ మొత్తం అంతా కూడా ఒకవైపు అంతా కూడా షూస్, ఒకవైపు అంతా కూడా బ్యాగ్స్ ఉన్నాయి. అదేనండి కాలేజీకి తీసుకెళ్తారు కదా పిల్లలు, ఆ బ్యాగ్స్ అనమాట. మా పిల్లలకి కాలేజ్ బ్యాగ్స్ కూడా ఇక్కడే తీసుకున్నాము. అసలు ఎంత బాగుంటుందంటే క్వాలిటీ అయితే అస్సలు పాడవండి, మనంతరం మనం తీసి పక్కన పడేయాల్సిందే.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ అన్నీ కూడా చెట్లకు సంబంధించినవి అనమాట. మొక్కలకు సంబంధించిన అంటే ఓన్లీ టూల్స్ అనుకున్నారు. ఇక్కడ విత్తనాలు కూడా కనిపిస్తున్నాయి చూసారు. ఇవన్నీ కూడా మొక్కలకు సంబంధించిన విత్తనాలు అండి. ఇంకా ఇవన్నీ వచ్చేసి గార్డెనింగ్ టూల్స్ అనమాట. మనకి 1, 2 కాదు, అసలు చెట్లకి ఏమేమి అవసరం అవుతాయో అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అసలు సరిగ్గా తీస్తే ఈ వీడియో సరిపోదు, చాలా లెంతీ అయిపోద్ది అనమాట. అందుకని రఫ్ రఫ్గా కొన్ని ఐటమ్స్ అయితే తీశాను. ఇక్కడ చూసారండి వర్మీ కంపోస్టు, అట్లాగే కోకోపిట్ కూడా ఉంది. ఇంకా మేమైతే వర్మీ కంపోస్ట్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఒక ప్యాకెట్ కూడా తీసుకున్నాము.
అదే vermi compost,
okay.
Organising fertiliser. ఎంత ఉంది ప్రైస్ ఇది? 105. తీసుకుందాం ఒకటి.
ఉమ్.
పెద్దదైతే బాగుండదు బండిల్.
ఓ పెద్ద బండిలే తీసావుగా.
ఇదివరకు చెట్లని బాగా పెంచేవాళ్ళం. అప్పుడు నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడే దొరుకుతాయి కదా మనకి ఈ కోకోపిట్టు, ఈ వర్మీ కంపోస్టు, అక్కడి నుంచి తెచ్చుకునేవాళ్ళం అనమాట. ఇంక ఈ మధ్య ఇంట్రెస్ట్ పోయింది. ప్లస్ ఎన్ని చెట్లు వేసినా సరే చుట్టుపక్కల గేదెలు అస్సలు బతకనీయట్లేదండి, మొత్తం అన్నిటినీ తినేస్తున్నాయి. అందుకని చెప్పేసి పెంచడం కొంచెం తగ్గించామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా వాషింగ్ లిక్విడ్స్. మనకి ఇదివరకు డిమార్ట్ పడకముందు నేను అన్నీ కూడా ఇక్కడే తీసుకునేదాన్ని. ఎందుకంటే మామూలుగా చిన్న చిన్న ప్యాకెట్స్ అనుకోండి మనకి హోల్సేల్ షాప్లో కూడా దొరుకుతాయి. కానీ ఇక్కడ 8 లీటర్స్, 10 లీటర్స్ అట్లా చాలా హెవీ హెవీ మోతాదులో దొరుకుతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఏం కావాలన్నా సరే ఇక్కడే నెలవారీ సరుకులు అంటారు చూసారా, అట్లాగే 3 నెలలకు ఒకసారి వచ్చి ఇక్కడ తీసుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారండి, ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ ఓన్లీ సరుకులు మాత్రమే కాదండి, ఇక్కడ మీట్ కూడా దొరుకుతుంది. చికెన్, మటన్, ఫిష్, ఇంకా పీతలు చాలా రకాలన్నమాట. మనకి బయట మార్కెట్లో ఎన్ని రకాలైతే దొరుకుతాయో అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయి. ఇంకా వీళ్ళు అనుకోండి చక్కగా అవన్నీ కూడా క్లీన్ చేసి ఇస్తారు మనకి. అందుకని లీలా గారు ఎప్పుడు విజయవాడ వెళ్ళినా సరే ఫస్ట్ ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ లేకపోతే అప్పుడు మార్కెట్కి వెళ్దామమ్మా అంటారు. ఇక్కడ ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ తీసుకొని ఇంకేమైనా కావాల్సినవి తీసుకొని వెళ్ళిపోతాం అనమాట ఇంటికి. ఇదిగోనండి మేము తీసుకున్న ఫిష్. దీని పేరు ఏదో చెప్పారండి, సాల్మనో ఏదో చెప్పారు. ఇంకా క్లీనింగ్ అయితే తీసుకెళ్లారనమాట దాన్ని. ఇది క్లీనింగ్ అయిపోయేలోపు కొద్దిగా షాపింగ్ మిగిలిపోయింది. ఈలోపు ఆ షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసాము. ఇంక ఇక్కడ చూసారా నూడిల్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. నేను ఇందాక మీతో చెప్పాను కదా, మనకి అన్నీ కూడా న్యూ ఫ్లేవర్స్, ఎక్కడ లేని కొత్త కొత్త అన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి డైరీ, అంటే ఇక్కడ పాలకు సంబంధించిన పదార్థాలన్నీ కూడా దొరుకుతాయి అనమాట. ఎన్ని రకాలు ఉంటాయో, ఐస్ క్రీమ్స్ కూడా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి అనమాట. ఇంకా మ్యాక్సిమం షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో సూట్ కేసు ఒకటి తీసుకుందామని చెప్పేసి ఆగాము. ఒక సూట్ కేసు అయితే తీసుకున్నాము, చాలా బాగుంది. ఇంకా బిల్లింగ్ కూడా అయిపోయింది, కిందకైతే వెళ్ళిపోతున్నాం.
ఓ వెళ్ళిపో వచ్చారు.
ఇక్కడైతే చెకింగ్ అయిపోయిందండి. మళ్ళీ కింద కూడా చెక్ చేస్తారు. ఒకసారి అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తారనమాట. ఇంకా లగేజ్ అంతా కార్లో అయితే పెట్టేస్తున్నారు లీలా గారు. నేనైతే చక్కగా వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా మా వారైతే అష్ట కష్టాలు పడుతున్నారు, ఎందుకంటే ఎప్పుడు ఆ లగేజ్ అంతా సర్దేది నేను, పిల్లలే అనమాట. ఈరోజైతే లీలా గారు సర్దుతున్నారు, అందుకని చెప్పేసి కొంచెం అటు ఇటుగా కొద్దిగా లేట్ అవుతుందనమాట. నేను ఏమంటున్నానంటే సూట్ కేసు ఓపెన్ చేసి సూట్ కేసులో మొత్తం అన్నీ కూడా పెట్టమంటున్నాను. లీలా గారు ఏమంటున్నారంటే ఇంటికి వెళ్ళిన తర్వాత పెట్టుకుందామమ్మా అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఎట్లాగొట్లా అయితే లగేజ్ అయితే ఎక్కిచ్చేశారు. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందండి. వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.